అందరికీ నమస్కారం. నేను మీ పాముల పుష్పశ్రీవాణి. గత కొన్ని రోజులుగా తెలుగుదేశం నాయకులు, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు, హోంమంత్రితో సహా కొన్ని రోజులుగా చేసేటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు చేసేటువంటి అబద్ధపు ప్రచారం ఏదైతే ఉందో, వర్రా రవీందర్ రెడ్డి అనే social activist, social media activist, Y S R Congress party social media activist ఎవరైతే వర్రా రవీందర్ రెడ్డి ఉన్నారో, వర్రా రవీందర్ రెడ్డి అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయమ్మ గారి మీద, వైఎస్ షర్మిల గారి మీద, వైఎస్ సునీత గారి మీద అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడుతున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వైఎస్ విజయమ్మ గారిని, షర్మిల గారిని, సునీత గారిని కూడా వదలలేదు అని చెప్పి వీళ్ళు వ్యాఖ్యలు చేస్తూ సానుభూతి వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి చెప్పాలి అని అంటే ఈరోజు chandrababu నాయుడు గారు కూడా వర్రా రవీందర్ రెడ్డి అనే వ్యక్తి వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీలో ఉన్నటువంటి విజయమ్మ గారిని, షర్మిల గారిని, సునీత గారిని అసభ్యకర పోస్టులు పెడుతున్నారని చెప్పి ఒక అబద్ధపు ప్రచారం, ఒక విష ప్రచారం, డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ప్రతి నెల ఏదో ఒక అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చి మభ్య ప్రజల్ని మభ్యపెట్టాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆ నింద వేసేయాలన్న ఒకే ఒక్క దురుద్దేశంతో ఏదైతే పాచికలు కాదు మూజేస్తున్నారో అబద్ధపు ప్రచారాన్ని, అందులో భాగంగా ఇది కూడా ఒక అబద్ధపు ప్రచారం. ఎందుకనంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెలలో ఫిబ్రవరి పద్నాలుగవ తారీఖున కడప పోలీసులు ఉదయభూషణ్ అనే విశాఖపట్నానికి చెందిన తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుణ్ణి వర్రా రవీందర్ రెడ్డి అనేటువంటి social media Y S R Congress party social media activist Varra Ravinder Reddy పేరు మీద ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి విజయమ్మ గారి మీద, షర్మిల గారి మీద, సునీత గారి మీద పోస్టులు పెట్టాడు అని చెప్పేసి కడప పోలీసులు అరెస్ట్ చేసినటువంటి అంశాన్ని మీ అనుకూల మీడియా అయినటువంటి ఈనాడులో గాని ఆంధ్రజ్యోతిలో గాని ప్రచురితమైనటువంటి విషయం వాస్తవం కాదా? అయినప్పటికీ కూడా ఒక అబద్ధపు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని మీరు చూస్తున్నటువంటి ఏదైతే ఉందో ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు ఒక హోంమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు నిస్సిగ్గుగా ఈరోజు అబద్ధాలు మాట్లాడుతుంటే, స్వయంగా ఒక మహిళా హోంమంత్రి అయి ఉండి రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు హోంమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తే చేస్తూ, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ, ఎదుటి వ్యక్తులని వ్యక్తిగతంగా విమర్శిస్తూ, హేళనగా మాట్లాడుతూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ లా అండ్ ఆర్డర్ దెబ్బతినే విధంగా మాట్లాడేటువంటి హోంమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను చక్కదిద్ది ప్రజలకు మంచి పరిపాలన అందించి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఈ కూటమి కూటమి పార్టీలు ఏవైతే ఉన్నాయో ఈ కూటమి వారు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి అన్న ఉద్దేశం లేకుండా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఇలాంటి అబద్ధాలు చెప్తూ ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంటే ప్రజలు మీరు చెప్పేటువంటి అబద్ధాలు నమ్ముతున్నారు గ్రౌండ్ లెవెల్లో అని అపోహపడ్డా అది మీ పొరపాటు. ఈరోజు మీరు చెప్పే అబద్ధాలని, మీరు చెప్పే అబద్ధాలు ఏ స్థాయిలో ఉంటాయనంటే దేవుడి విషయంలో కూడా, కలియుగ దైవం విషయంలో కూడా మీ రాజకీయ స్వార్థం కోసం అబద్ధాలు మాట్లాడతారని స్పష్టంగా ప్రజలకు అర్థమైంది. ఇంకా మీరు చెప్పేటువంటి అసత్య ప్రచారాలు, మీరు చేసేటువంటి డైవర్షన్ పాలిటిక్స్ ప్రజలకు అర్థం కాలేదు, ప్రజలు మేము ఏది చెప్తే అది నమ్ముతారని అనుకుంటే అది మీ అవివేకం. ఈరోజు ఇంత క్లియర్ కట్ గా ఉదయభూషణ్ అనే వ్యక్తి tdp సానుభూతిపరుడు, విశాఖపట్నానికి చెందినటువంటి వ్యక్తి, వర్రా రవీందర్ రెడ్డి వర్రా వర్రా రవీందర్ రెడ్డి పేరుతోటి ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి విజయమ్మ గారిని, షర్మిల గారిని, సునీత గారిని అస వారి మీద అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడుతున్నారని వాళ్ళు వాళ్ళు అరెస్ట్ చేస్తే మీ పేపర్లోనే ఈనాడులో ఆంధ్ర ఆంధ్రజ్యోతిలో కూడా ప్రచుర ప్రచురితమైతే ఇప్పటికీ వర్రా రవీందర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులే వైఎస్ విజయమ్మ గారి మీద, షర్మిల గారి మీద, సునీత గారి మీద అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారని చెప్పేసి మీరు మాట్లాడడం నిజంగా సిగ్గుచేటు. ప్రజలు అన్ని గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Please subscribe dot news.